హలో, అందరికీ నమస్కారము. చిత్రగుప్తుడి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చిత్రగుప్తుడు అంటే మనకి యమధర్మరాజు దగ్గర మనుషుల చిట్టా రాసేవాడిగానే తెలుసు. అసలు చిత్రగుప్తుడు ఎవరు, ఆయన జన్మ రహస్యం ఏమిటి, మనుషుల పాపపుణ్య విషయాలు ఆయన ఎందుకు రాసేవాడు, ఆయనకి దేవుడిలా ఆలయాన్ని దేనికి నిర్మించారో ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం జిల్లాలో ప్రత్యేకంగా చిత్రగుప్తుడికి ఒక ఆలయం ఉంది. అయితే పాపపుణ్యాల చిట్టా రాయడంతో చిత్రగుప్తుడికి ఉన్న నేర్పు ఎవరికీ ఉండదు. ఎందుకంటే మనుషులు భౌతికంగా చేసిన పాపాలనే కాకుండా మనసుతో చేసిన పాపపుణ్యాలను కూడా కనిపెట్టి రాయగలిగిన వాడు చిత్రగుప్తుడు. మనం ఈ ఆలయంలోనికి ప్రవేశించగానే దర్శనమిచ్చేది ఒక చేతిలో పుస్తకం, మరొక చేతిలో కలం పట్టుకున్న చిత్రగుప్తుడి శిలారూపం. ఆ రూపం చూడగానే జీవితంలో ఎప్పుడూ పాపం చేయకుండా ధర్మ మార్గంలో జీవించాలనే ఆలోచన ఎవరికైనా తప్పక కలుగుతుంది. ఇక ఈ స్థల పురాణానికి వస్తే, ఒకసారి యముడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి పాపులకు శిక్షలు విధించే క్రమంలో తనకు సహకరించగల ఒక సమర్థుడైన గణకుడిని ప్రసాదించమని కోరతాడు. యముడి కోరికను అంగీకరించిన బ్రహ్మదేవుడు ఏం చేయాలి అని ఆలోచిస్తుండగా యమధర్మరాజు కోరికను అతని తండ్రి అయిన సూర్యనారాయణుడే తీర్చగలడని బ్రహ్మకు అనిపించింది. ప్రపంచానికంతటికీ వెలుగును ప్రసాదించే ప్రభాకరుడు ఒక రోజున ఆకాశ మార్గాన తన ఏకచక్ర రథంలో ప్రయాణిస్తున్న సమయంలో బ్రహ్మ సంకల్పంతో మార్తాండుని మనసులోకి మదనుడు ప్రవేశించాడు. ఆ సమయంలో సూర్యకిరణాలు సముద్ర జలాలపై ప్రసరించి 7 రంగులతో కూడిన ఒక అందమైన ఇంద్రధనస్సు ఉద్భవించింది. అది చూసి బాణుడు పులకరించిపోయి, ఇటువంటి ఇంద్రచాపం లాంటి ఒక సౌందర్యవతి స్త్రీ రూపం ధరిస్తే ఎంత బాగుండును అని మనసులో అనుకోగా, బ్రహ్మ సంకల్పంతో ఆ ఇంద్రధనస్సు కాస్త అపూర్వ సౌందర్యవతిగా మారిపోయింది. అప్పుడు బ్రహ్మ యొక్క అనుమతితో సూర్యుడు ఆమెకు నీలాదేవి అనే నామకరణంతో అర్ధాంగిగా స్వీకరిస్తాడు. సూర్యుడు నీలాదేవిలకు కొంతకాలానికి చైత్ర పూర్ణిమ రోజున వారికి ఒక కుమారుడు కలిగాడు. పుడుతూనే ఆ బాలుడి ఎడమ చేతిలో పుస్తకం, కుడి చేతిలో కలం ఉన్నట్టు రేఖలు కనిపించాయట. చిత్రపుత్రుడు అని నామకరణం చేశాడు. అతడే చిత్రగుప్తుడిగా ప్రసిద్ధుడయ్యాడు. అయితే చిత్రగుప్తుడికి ముగ్గురు బ్రహ్మల కుమార్తెలతో వివాహం జరిగింది. అందులో శివాంశతో జన్మించిన దేవాశిల్పి మయబ్రహ్మ కుమార్తె ప్రభావతి, మనుబ్రహ్మ కుమార్తె నీలావతి, విశ్వబ్రహ్మ కుమార్తె కర్ణికాదేవి. ఇది ఇలా ఉంటే 1910వ సంవత్సరంలో కంచి ఆలయ తవ్వకాలలో ఈ విగ్రహం లభించింది. పంచలోహాలతో రూపొందించబడ్డ ఈ కర్ణికాదేవి సమేతంగా చిత్రగుప్తుని ఉత్సవ విగ్రహం కంచి ఆలయంలో దర్శనమిస్తుంది. వరుసగా చైత్ర పౌర్ణమి నుండి 5 పౌర్ణములు చిత్రగుప్తునికి అర్చన చేయిస్తే త్వరగా వివాహం జరుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఎప్పుడైనా కాంచీపురానికి వెళ్ళినప్పుడు ఈ చిత్రగుప్తుడి ఆలయం కూడా దర్శించుకోండి. అట్లే మన ఛానల్కి కూడా ఒక లైక్ చేసుకోండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.